క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయంలో యెఫ్తా అనేటువంటి ఒక ప్రవక్త, న్యాయాధిపతి అయినా ఇతను ఇశ్రాయేలీల్ని ఏలినటువంటి న్యాయాధిపతుల్లో ఇతను 13వ న్యాయాధిపతి. ఇతని బ్యాక్గ్రౌండ్ అంత మంచిదేం కాదు. వేశ్యకు పుట్టినవాడు. వేశ్యకు పుట్టినవాడని ఇంకా మిగతా తల్లికి పుట్టినటువంటి తోటి సహోదరులు ఇతన్ని వెలివేస్తారు. కానీ నేను వేశ్యకు పుట్టినవాడిని కదా, నన్ను ఇలా తోసారు కదా, నేను కూడా ఆ వేశ్య బుద్ధులు కలిగి ఉండాలని కానీ వేశ్యలాగా ఉండాలని కానీ దిగజారలేదు, ఏడవలేదు, బాధపడలేదు. దేవుని కొరకు ఒక నమ్మకమైన వ్యక్తి ఉన్నాడు. దేవుని కొరకు ఎంతో వైరాగ్యం కలిగి ఉన్నాడు. ఎలాంటి వైరాగ్యం అంతా వివరించలేను, కానీ ఈ సమయంలో ఒక సందర్భాన్ని నా హృదయాన్ని ప్రేరేపించిన, ఆత్మను ప్రేరేపించిన సందేశాన్ని సంబంధిస్తాను. యెఫ్తా అనేటువంటి ఆ యొక్క న్యాయాధిపతికి ఒకే కుమార్తె. యుద్ధానికి వెళ్లాల్సి వచ్చింది. ఆయన ఆ యుద్ధంలోకి వెళ్ళి గెలుపొంది ఇంటికి వస్తే నా ఇంటి నుండి ఎవరైతే ఎదురొస్తారో వారిని బలి ఇచ్చేస్తానన్నాడు అన్నాడు. ఏ గొర్రో కుక్కో మేకో ఏదో ఎదురొస్తుంది అనుకున్నాడు, కానీ కూతురు ఎదురొస్తుంది అని అనుకోలేదు ఆయన. కానీ ఆయన కన్న కూతురు ఎదురొచ్చింది. అయ్యయ్యో నా కుమార్తె ఇంత పని చేసేయండి అని చెప్పి బాధపడతాడు. కానీ అమ్మాయికి తెలియదుగా, తండ్రి యుద్ధంలో జయం పొందాడు వస్తున్నాడని ఎదురెళ్ళింది సంతోషంగా. అయితే అప్పుడు ఈ విషయం చెప్తాడు కూతురికి, నేను దేవునికి ఇలా అనుకున్నానమ్మా అంటే, అప్పుడు ఆమె ఏమందో తెలుసా, నీవు దేవునికి ఇచ్చిన మాట విషయంలో వెనకాడమాక, వెనక్కి తీమాక, నువ్వు యెహోవాకు మాట ఇచ్చితివా తప్పకుండా జరిగించు అని తండ్రితో చెప్పింది. మాట తప్పనటువంటి తండ్రికి మాట తప్పని కుమార్తె కదా, భలే ఉంది కదా. దేవుని ఎడల ఎంత నమ్మకంగా ఉంటున్నారు చూడండి. ఒకటే కూతురు, ఇక ఆయనకి వెనక ముందు కొడుకులు కానీ కూతురు కానీ లేరు. అయితే ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నాను ఈ సందేశం అంటే, ఒక్కగానొక కూతురుని దేవునికి ఇవ్వటానికి అనుకున్న మొక్కుబడి ప్రకారం సమర్పించటానికి, దేవునికి ప్రతిష్ఠించటానికి వెనకాడలేదు ఆయన. ఇక అలాగే అబ్రహాముకు ఒక్కగానొక్క కొడుకుని అంటే ముందుగా ఇస్సాకుని ఇచ్చాడు కదా, ఆ ఇస్సాకుని ఆ దేవునికి మళ్ళీ తిరిగి దేవుడు అడుగుతున్నాడు ఇవ్వు నాకని. ఆది కాండంలో మనం అక్కడ 22వ అధ్యాయంలో చూస్తే అక్కడ ఉంటుంది మనకి. ఏమండి, ఒక్కగాను కుమారుని మరి ఇస్సాకుకి అబ్రహాంకి దేవుడు ఇవ్వగా ఇవ్వగా ఇస్సాకుని ఇచ్చాడు. ఇవ్వగా ఇవ్వగా ఇచ్చి మళ్ళా నీ కుమారుని నాకు ఇవ్వు అని అడుగుతున్నాడు దేవుడు. అడుగుతుంటే అబ్రహం ఏమీ ఎదురు చెప్పలా.
దేవునికి బలి ఇవ్వటానికి తీసుకెళ్లి బలి అర్పించబోతుండగా, అబ్రహామా, నీ ఒక్కగానొక్క కొడుకుని నీవు నాకు ఇవ్వటానికి ఎన్ని తీయలేదు గనక దీనిని బట్టి నువ్వు నాకు భయపడేవాడు అని నాకు అర్థమవుతుంది. నీ కొడుకుని నేను బలి తీసుకోను, నేను నరబలి కోరువాడిని కాను. అదిగో అక్కడ పొదల్లో ఒక గొర్రె పొట్టేలను దాన్ని తీసుకొచ్చి నీ కొడుకు బదులుగా ఆ గొర్రెను వధించేయి, బలి అర్పించేసి అని చెప్పేసి నీ కొడుకుని తీసుకుని వెళ్ళు, దీవించబడతావు, ఆశించబడతావు, తరతరాలు అని చెప్పి దేవుడు ఆశించాడు. చూసారా, ఇక్కడ అబ్రహాము ఒక్కగాను కొడుకు అయిన దేవుడు అడిగిన వెనకాడలేదు. ఇక మూడోది ఏంటంటే, యేసు ప్రభు అంటే ఒక్కగాను కుమారుడు, తండ్రి కూడా తన ఒక్క అద్వితీయ కుమారుని మన కొరకు ఇవ్వటానికి వెనుకాడలేదు. ఇది దేవుడు ప్రేమ మన ఎడల చూపిస్తున్నాడు. ఇంతకుముందు యెఫ్తా అబ్రహాము కూడా దేవుని ఎడల వాళ్ళకున్న విశ్వాసం ఏంటో, భక్తి ఏంటో వాళ్ళు చూపించారు. దేవుడి పరీక్షలో వాళ్ళు నెగ్గారు. యెఫ్తాకి అబ్రహాముకి ఆ దినాలలో ఆ కాలంలో ఎలాంటి పరీక్ష ఎలా వచ్చిందో ఆ పరీక్షలో వాళ్ళు నెగ్గారు. ఇప్పుడు మనకు కూడా వచ్చింది ఈ పరీక్ష. ఎలా దేవుడు మనల్ని అడిగిన వాటిని మనం మన నుండి ఏదైతే కోరుకుంటున్నాడో ఇవ్వటానికి వెనకాడకూడదు. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మనం నేర్చుకునేది అదేగా, తండ్రి అయిన దేవుడు యెహోవా తన ఏకైక కుమారుడైన యేసు ప్రభుని మన కొరకు ఇవ్వటానికి వెనుదీల. క్రిస్మస్ కాలంలో మనం ఏం నేర్చుకోవాలంటే, దేవుని కొరకు ఏదైనా ఇవ్వటానికి వెనుకంజేయకూడదు, వెనుతీయకూడదు. నీతి మంతుడు వెనుతీయుట, వెనుతీస్తే ఆయనకు సంతోషంగా ఉన్నాడు దేవుడు. ప్రార్థనకి వెళ్ళటానికే కానీ, దేవుని సన్నిధిలో సాగటానికే కానీ, మరి ప్రభువులో ఎదగటానికే కానీ, ప్రభు పని చేయటానికే కానీ, పరిచర్య ధర్మాలు నెరవేర్చటమే కానీ, దేవుని కొరకు నీ వంతు దేవునికి ఇచ్చిన తలాంతులు బట్టి, దేవుడిచ్చిన ఆస్తిని బట్టి, దేవుడిచ్చినటువంటి వరములను ప్రజ్వలింపజేసుకునే మంచి అవకాశం దేవునికి ఏమిచ్చినా వాటిని దేవుని కొరకు వినియోగించుకునే ఇచ్చి ఆయన ఘనపరిచి గౌరవించి తిరిగి నూరంతల ఆశీర్వాదం పొందుకునేటువంటి అవకాశాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. కనుక ఈ అవకాశాన్ని మిస్ చేసుకోమాక, కోల్పోవద్దు, మళ్ళా రాదేమో. కనుక నేనైనా ఇచ్చేది, వాళ్ళు ఇవ్వట్లేదు, వీళ్ళు ఇవ్వట్లేదు, వీళ్ళు చేయట్లేదు, వాళ్ళు చేయట్లేదు, వీళ్ళు రావట్లేదు, వాళ్ళు రావట్లేదు. ఇదేమన్నా ఒక అత్తగారి ఇంట్లో సంసారమా? ఏదైనా ఒక అత్తగారి ఇంటికి వెళ్ళి ఏమైనా కోడళ్ళు తోడు కోడలు తన్నులు ఆటలాడుకుంటారు, అది ఆమె చేయకుండా నేను చేయాలా, నేను చేయకుండా కాదు. ఇది ఒక అత్తగారి ఇంటికి వెళ్ళేటువంటి సంసారం చేసి కాపురం చేసేటువంటి ఇల్లు కాదు మందిరం అంటే. నాకు దేవుడిచ్చింది నేను ఇస్తా, నేను దేవుని ప్రేమిస్తున్నా, దేవుడు నాకు ఏదైతే చెప్పాడో అది ఇస్తా, అది చేస్తా.
నా విశ్వాసాన్ని దేవునికి చూపిస్తా, దేవుని మెప్పు పొందుకుంటా. ప్రభువు నన్ను ఏదైతే ప్రేరేపిస్తున్నాడో దాన్ని ఏమైనా సరే ఆయనకి ఇచ్చేస్తా అన్నట్టుండాలి. అపోస్తుల కార్యం గ్రంథములో 2వ అధ్యాయంలో వారు చిరచిర ఆస్తులు తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టి ఇలా, అది ఆదిమ క్రైస్తవ భక్తి యొక్క గుర్తులవి, త్యాగం. కనుక దేవుని కొరకు మనము అలాంటి త్యాగం చేయాలి. ఒక్కగానొక కుమార్తెని ఇవ్వటానికి, దేవునికి ప్రతిష్ఠించడానికి యెఫ్తా ఏమాత్రం వెనకాడు. అబ్రహాం తన కొడుకు ఇస్సాకుని ఇవ్వటానికి ఏమాత్రం వెనకాడు. తండ్రి అయిన దేవుడు యెహోవా ఆయన కుమారుడు యేసైన మన కొరకు బలిగా అర్పించడానికి ఏమాత్రం వెనకాడలేదు. మన పాపాలు, రోగాలు, దోషాలు, శాపాలు, దరిద్రం అంతా తొలగించడానికి తన ఏకైక కుమారుడు యేసుక్రీస్తుని లోకాన్ని పంపించి మనల్ని దరిద్రను, పాపమును, శాపను విడిపించి నిత్య జీవం అనుగ్రహించాడే. అది తలుసుకుని మనం కూడా యేసు ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఏదైతే ప్రేరేపిస్తున్నాడో, ఏమైతే దేవుని కొరకు చేయాలని ఆలస్యం చేయమాక, తడవు చేయమాక, వెనక ముందు ఆడమాక. నువ్వు దేవుడు నిన్ను వెంటనే ముందు జంప్ చేయి, వెంటనే ఇచ్చేసేయి, తడవు చేయకుండా చెయ్యి. నువ్వు తడవు చేస్తే ఇంకోళ్ళు ఎవరో పొందేస్తారు ఆ దీవెన, ఎవరికో వెళ్ళిపోద్ది ఆశీర్వాదం. అందుకని దేవుని విషయంలో వెనక ముందు ఆడకూడదు. కనుక మన పితరులు అలా చేసి దీవించబడ్డారు కదా, నీవు అలా పొందుకో. దేవునికి ఇవ్వటానికి వెనుకంజేయమక, దేవునికి ఇవ్వటానికి ఏ మాత్రం కూడా వెనకాడొద్దు, వెనకాడొద్దు, వెనకాడొద్దు. దేవునికి ఇవ్వు, దేవుని దీవెనలో నూరంతలుగా సమృద్ధిగా పొందు. అలాంటి దీవెనలతో కూడిన క్రిస్మస్ సంతోషాన్ని మీకు మీ కుటుంబాన్ని ప్రభు దయచేయను గాక. దేవుని కృప మీకు తోడైనది గాక. ఈ సందేశాలు మీరు బలపరుస్తున్నారు, మీకు వందనాలు. మీకు క్రిస్మస్ శుభాలు, సంతోష ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ క్రిస్మస్ టైంలో ఎల్ల వేళ మీకు తోడై ఉండి ఈ సంతోషకరమైన క్రిస్మస్ నూరంతలు తిరిగి పొందే సంతోషాన్ని దేవుడు మీకు దయచేయను గాక. God bless you all. Praise Lord.